నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ పేరు?
అబ్రామ్ అండి, లచ్చగూడెం.
అబ్రామ్. ఊరు? లచ్చగూడెం. వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను 10-15 సంవత్సరాలు అయిందండి.
10. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాకు సొంతం అయితే కొద్దిగాలే కానీ వ్యవసాయం కౌలుకి ఎక్కువ చేస్తాం.
కౌలుకి ఎక్కువ వేస్తారు.
12 ఎకరాలు, 15 ఎకరాలు అట్లా చేస్తాం.
మ్మ్హ. ఏ ఏ పంటలు వేస్తారు?
పత్తి వేస్తాం, వరి వేస్తాం, మిర్చి వేస్తాం, మొక్కజొన్న వేస్తాం.
ఓకే. మిర్చి? ఆహా. మొక్కజొన్న? ఆహా. ఓకే. ఇది గోల్డెన్ 3G product idea ఉందండి మీకు?
వాడినామండి, పోయిన సంవత్సరం వాడినామండి.
పోయిన సంవత్సరం వాడారా? అంతకుముందు సంవత్సరం ఏమన్నా వాడారా?
అంతకుముందు అయితే పోరేడు గుళికలు వాడేది.
ఉమ్.
ఈ పోయిన సంవత్సరం మాకు ఈసారి అలవాటైన కాడ నుంచి తీసుకొచ్చి ఇచ్చాడు.
ఉమ్. మ్మ్హ.
వాడిను, వరి బాగుంది, పిలకలు బాగా వచ్చినాయి, మంచి కలర్ కూడా బాగుంది.
ఆ. మ్మ్హ. మ్మ్హ. అంటే ఎన్ని ఎకరాలకు వాడారు అందాజా?
మేము మొత్తం 4 ఎకరాలకు వాడామండి.
4 ఎకరాలకు వాడారు. దిగుబడి ఏమన్నా పెరిగిందా మీకు అంతకు ముందుకు దీనికి?
పెరిగింది. అంతకుముందు ఏరే రైతు చేసేది, అది మన చేతికి వచ్చినాక ఈ సంవత్సరం బాగా పెరిగింది.
ఉమ్. బాగా పెరిగిందా? అందాజ ఎంత వచ్చిందండి ఎకరానికి?
ఎకరానికి 40, 45 దాకా వచ్చినాయండి.
45 దాకా వచ్చిందా? ఆహా. ఇది వాడడం వల్ల మీకు దుబ్బు ఎక్కువ రావడం కానీ పిలకలు
దుబ్బు ఎక్కువ వచ్చింది, రోగం తక్కువ వచ్చింది.
రోగం తక్కువ వచ్చింది.
పై మందులు కొట్టడం కూడా చాలా తక్కువ కొట్టాం.
ఉమ్.
ఓన్లీ బలం కళ్ళగా మందు కట్టలు కూడా వేయలేదు.
ఉమ్.
యూరియా చల్లా వరి మొత్తం కూడా మొత్తం అయిపోయిన దాకా కూడా యూరియా చల్లా.
ఉమ్. హుహు.
ఒక దమ్ములోనే డిఏపి వేసా, మొత్తం యూరియా చల్లా.
ఉమ్. ఉమ్.
నాకు 45 అట్టొచ్చింది ఎకరానికి.
హుహు. ఎకరానికి ఆహా.
రెండు మన దమ్ములో కాకుండా రెండోసారి మందు కలిపేప్పుడు దీంట్లో కలిపి చల్లా అనమాట గుళికలు.
చల్లి చల్లారా? ఇప్పుడు మనకు జిలుగుల ధర పెరిగింది కదా, దానికి ఆల్టర్నేట్గా ఇది వేసుకోవచ్చా ప్రత్యామ్నాయంగా?
అది అవును, వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
హుహు.
దానివల్ల మనకి పొలంలో ఏమన్నా జింకు లోపాలు ఉండా ఏదన్నా మనకి వరి కూడా తేడా చూపిస్తుంది అనమాట.
ఉమ్. తేడా చూపిద్ది. హుహు.
మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మీరు మీ తోటి రైతన్నలకు ఎవరికైనా చెప్పారా ఇట్లా ఇది?
చెప్పినాం పోయిన సంవత్సరం.
ఉమ్.
ఈ సంవత్సరం కూడా మొన్న సార్ వచ్చి కలిశాడు.
ఉమ్.
మాకు ఎప్పుడు పెంట కట్టలు ఇచ్చే సార్ వచ్చి కలిశాడు, చెబుతూలేండి అన్న.
ఉమ్. హుహు. మీరు వాడినందుకైతే 100% సాటిస్ఫైడ్.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్.
ఆ మందు కట్టలు కూడా దిగుబడి తక్కువ, మనం తక్కువ వాడటం అయిందనమాట. ఇవి వేసినాక పైరు అసలు ఎప్పుడు నలుపు మీదనే ఉంది కానీ కలర్ తప్పలేగా,
కలర్ తప్పలేదు, ఎప్పుడు పచ్చ కలర్లోనే ఉంది.
పచ్చ కలర్లోనే ఉంది.
ఉమ్.
పిలక బాగా వచ్చింది, పంట కూడా దిగుబడి బాగా వచ్చింది మనకి.
పిలక బాగుంది. సరే అండి, ఓకే, మంచిది.